మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
Zombie virus ఈ పేరు వినగానే ఉలిక్కి పడుతున్నారా? ఇప్పుడు వాతావరణ మార్పులకు ఆ వైరస్ కూడా అటాక్ కు సిద్ధమైందట. మంచు పలకాల్లో దాక్కున్న ఈ వైరస్ మంచు కరిగిపోతూ ఉండడంతో మళ్లీ ప్రాణం పోసుకుంటోందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. దీంతో కరోనాను మించిన ప్రమాదం రానుందని వీరంతా హెచ్చరిస్తున్నారు.
కోవిడ్ సృష్టించిన విలయం తర్వాత ప్రపంచం మీదకు జాంబీ వైరస్ దండయాత్రకు వస్తోందన్న విషయం ఇప్పుడు ప్రపంచాన్ని ఉలిక్కి పడేలా చేస్తోంది. ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు వెల్లడించడంతో మరింత ఉత్కంఠ చోటు చేసుకుంది. రష్యాలోని సైబీరియా ప్రాంతంలో ఉన్న మంచు సరస్సుల కింద లక్షన్నర సంవత్సరాల క్రితం సమాధి అయిన పదమూడు కొత్త రకాల వైరస్లను శాస్త్రవేత్తలు సేకరించారని రెండు వేల ఇరవై రెండులో తెలిసింది. కాగా ఇప్పుడు ఆర్కిటెక్ట్ తదితర ప్రాంతాల్లో మంచు కింద స్తంభింపజేసిన వైరస్ తిరిగి ఉనికిలోకి రానుందని పరిశోధకులు చెబుతున్నారు. పెర్మాఫ్రాస్ట్ అనేది భూమి ఉపరితలంపై లేదా దిగువన శాశ్వతంగా ఘనీభవించిన పొర. ఈ పొర మట్టి, కంకర, ఇసుకతో మిళితమై ఉంటుంది. సాధారణంగా మంచుతో కలిసిపోయి ఉంటుంది. గ్లోబల్ వార్మింగ్ కారణంగా పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా ఘనీభవించిన మంచు కరగడం ప్రారంభించిందని, తొందరలోనే ఈ వైరస్లు ఉనికిలోకి రావచ్చని పరిశోధకులు చెబుతున్నారు. వీటి వల్ల ఎలాంటి నష్టం జరుగుతుందనే విషయం స్పష్టంగా తెలియకపోయినా ప్రమాదకరమైన వ్యాధులను వ్యాప్తి చేస్తాయని అంటున్నారు. ప్రస్తుతం ఆర్కిటెక్ ఇతర ప్రాంతాల్లోని మంచు దిబ్బలు సైతం కరిగిపోయే పరిస్థితి కనిపిస్తోంది. అదే జరిగితే ఆ మంచు దిబ్బల అడుగున నిద్రాణ స్థితిలో ఉన్న వేల ఏళ్ల నాటి వైరస్లతో పెనుముప్పు తప్పదని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. పెర్మాఫ్రాస్ట్ కరిగితే అత్యంత ప్రమాదకరమైన జాంబీ వైరస్లు తిరిగి ఉనికిలోకి వచ్చే ప్రమాదం ఉందన్న అంశమే ప్రపంచాన్ని వణికిస్తోంది. దీంతో కరోనా లాంటి మరో మహమ్మారి చుట్టుముట్టే అవకాశం లేకపోలేదనే భయం శాస్త్రవేత్తలను వెన్నాడుతోంది. పెర్మాఫ్రాస్ట్ అనే పొర ఉత్తరార్ధగోళంలో ఇరవై ఐదు శాతం ఆవరించి ఉంటుంది. ఈ ప్రాంతాన్ని ఓ పెద్ద ఫ్రీజర్గా చెప్పుకోవచ్చు. ఉదాహరణకు పెర్మాఫ్రాస్ట్ లో ఇప్పుడు పెరుగును నిల్వ చేస్తే యాభై వేల ఏళ్ల తర్వాత కూడా దానిని వేషుగ్గా తినొచ్చని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అంటే అన్నేళ్లైనా ఏది చెక్కు చెదరదనమాట. అలాంటి పెర్మాఫ్రాస్ట్ సూక్ష్మజీవులు, కర్బనం, విషపూరిత పాదరసం వంటి వాటిని తనలో కలిపేసుకుంది. జాంబీ వైరస్ గురించి పరిశోధిస్తున్న మైక్రోబయాలజిస్ట్ జీన్ మేరీ ఒలింపిక్ నేతృత్వంలోని బృందం గతంలో సైబీరియా నుంచి సేకరించిన పెర్మాఫ్రాస్ట్ నమూనాలను పరిశీలించింది. అప్పుడే కొత్త వైరస్లు బయటపడ్డాయి. ఇవి ఐదు వందల ఏళ్లుగా నిద్రాణ స్థితిలో ఉన్నాయి. మంచు దిబ్బల మాటున వైరస్లు దాగి ఉన్నాయన్న విషయం ఇప్పటిది కాదు. రెండు వేల పద్నాలుగులోనూ పెర్మాఫ్రాస్ట్ గురించి బయటపడిన వైరస్ ముప్పై వేల ఏళ్ల నాటిది. రెండు వేల పదహారులో సైబీరియాను వణికించిన ఆంథ్రాక్స్ వైరస్ మంచు దిబ్బల నుంచి బయటకు వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మంచులో కూరుకుపోయిన ధ్రువపుంజిక కళేబరం నుంచి ఆంథ్రాక్స్ ప్రబలింది. భూమి మీద మంచు కరుగుతున్న కొద్దీ బయటపడే వైరస్లు ఎన్నో ఉంటాయని, వాటిలో ఏ ఒక్క దాని వల్లనైనా ముప్పు ఉండవచ్చని శాస్త్రవేత్తలు వాదనగా ఉంది.
భూతాపం వల్ల హిమానీనదాలు కరగడం ఇప్పటికే ఆరంభమైంది. ఇది మరింత పెరిగితే పరిస్థితి ఏమిటనేది శాస్త్రవేత్తల ఆందోళన. అదే జరిగితే లక్షల టన్నుల్లో సూక్ష్మజీవులు సరస్సులు, నదుల్లోకి చేరే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఐరోపా, ఉత్తర అమెరికాలో ఎనిమిది ప్రాంతాలు, గ్రీన్లాండ్లో రెండు ప్రదేశాల నుంచి సేకరించిన ఉపరితల జలాల నమూనాలను వారు పరిశీలించారు. ప్రతి మిల్లీలీటరు నీటిలో వేల సంఖ్యలో సూక్ష్మజీవులు ఉన్నట్టు గుర్తించామని ఆ పరిశోధనకు నేతృత్వం వహించిన మైక్రోబయాలజిస్ట్ ఆర్విన్ ఎడ్వర్డ్స్ వెల్లడించారు. వచ్చే ఎనభై ఏళ్లలో హిమానీనదాలు కరగడం వల్ల వచ్చే జలాల్లోకి ఈ బ్యాక్టీరియా చేరే ప్రమాదం ఉందంటున్నారు. ఇది మానవాళికి ప్రమాదమేనని వీరంతా స్పష్టం చేస్తున్నారు. వేల ఏళ్ల కిందట ఆధునిక మానవులు ఇంకా పూర్తిగా రూపుదిద్దుకోని కాలం నాటి ప్రాచీన వైరస్లు కొన్నిప్పుడు మళ్లీ వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే కరోనా వైరస్ మహమ్మారి సృష్టించిన విలయం నుంచి ఇంకా తేరుకొని మానవాళిని ఇంకా బయటపడుతున్న పురాతన వైరస్లు తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. వాతావరణ మార్పు వల్ల ప్రాచీన మంచు ఫలకాలు కరిగిపోతుండడం మానవాళికి సరికొత్త ముప్పుగా పరిణమించగలదని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. అలాంటి పెర్మాఫ్రాస్ట్ లో దాదాపు యాభై వేల సంవత్సరాల కిందట సమాధి అయిన కొన్ని రకాల వైరస్లను రష్యా, యూరప్ శాస్త్రవేత్తలు తాజాగా కనుగొని వాటిని పునరుజ్జీవింపజేశారు. ఈ అధ్యయనాన్ని బయాలజీ పరిశోధనలకు సంబంధించిన బయో ఆర్ఎక్స్ఐవి డాట్ ఓఆర్జీలో ప్రచురించారు. మరణం లేకుండా వేల ఏళ్లుగా బందీలుగా ఉన్న వైరస్లను జాంబీ వైరస్లు అని అంటుంటారు. ఈ పదమూడు ప్రాచీన వైరస్లు వేల ఏళ్లుగా మంచు కింద బందీలుగా సమాధి అయి ఉన్నా కూడా వీటిలో సోకే గుణం అలాగే ఉందని గుర్తించారు. అయితే ప్రాచీన మంచులో సమాధి అయి ఉన్న వైరస్ వంటి జీవాల ప్రభావం ఎలా ఉంటుందనేది ఇప్పటి వరకు అంచనాలే కానీ సరిగ్గా అర్థం చేసుకున్నది లేదు.